ముకుంద జ్యువెలరీ హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ 14న గొప్ప ప్రారంభం.
3 నుంచి 24 వరకు నాకు తెలిసి ప్రసాద్ గారు చాలా తక్కువ ఇంటర్వ్యూస్ ఇవ్వడం, తక్కువ ఇంటరాక్షన్ అయింది. రీసెంట్ టైమ్స్లో ఎక్కువ పబ్లిక్లోకి రావడం, పర్సనల్ లైఫ్ని షేర్ చేసుకోవడం ఎందుకు సడన్గా?
తెలిసి కూడా చాలామంది మీరు మీ వైఫ్ రావచ్చు కదా ఇంటర్వ్యూకి అని అడుగుతారు. తెలిసి ఒక పర్సన్ అడిగితే నాకు చాలా బాధ అనిపించింది. ఓకే, వీళ్ళు కెలుకుతున్నారు నన్ను. ఒక డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి శివ, I made myself.
ఈ కలవాలి మళ్ళీ ఇదేం ఆలోచన లేదా?
పెళ్ళి ప్రతి ఒక్కరికి డ్రీమ్, పిల్లలు, ఫ్యామిలీ, ఇట్లా సొసైటీలో ఎలా ఉండాలి అలాగే స్టార్ట్ చేసాం. అది నా లైఫ్లో కుదరలా. ఇంకోసారి డేర్ చేసేంత ఓపిక లేదు. అది భయం.
నేను ఇప్పుడు కమేడియన్గా చూస్తారా జనాలు, ఆడియన్స్?
నాకు అసలు ఫస్ట్ నుంచి ఇష్టం లేని కామెడీ.
ఒక వేరే ప్రసాద్ బెహరాని ఎప్పుడైనా చూపించుకోవాలి, ఇలా రాస్తే జనాల్లోకి వెళ్తారు అని ఎప్పుడు అనుకోలేదా బ్రో?
నువ్వు చూసే షార్ట్ ఫిల్మ్ హీరోయిన్స్ని బాగా ఫాలో అయ్యి నేను ఇన్ఫ్లుయెన్స్ని చూసి అందరికీ ఫేమ్ వచ్చేయాలి, అందరూ పాన్ ఇండియా స్టార్స్ అయిపోవాలి, అందరికీ క్రోర్స్ రెమ్యూనరేషన్ కావాలి. నాకు అది నచ్చదు.
ప్యాషన్తో యాక్ట్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే ఇలా అనుకోని ఇలా చేసే వాళ్ళకన్నా ఇలా ఇన్ఫ్లుయెన్స్ ఇన్స్టాగ్రామ్లో రీల్ చేసే వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఏమనిపిస్తుంది మీకు?
నా మీద చాలా జరిగినాయండి. అలాగే షార్ట్ ఫిల్మ్లో హిట్ అయిపోయి సినిమాలో వస్తున్నాయి.
ప్రసాద్ బెహరా ఫేమ్ ఉన్న ఒక పర్సన్కి ఒకలా మాట్లాడడం, ఫేమ్ లేని పర్సన్తో ఒకలా మాట్లాడడం మీరు ఎప్పుడు జరగలేదు, మీరు ఎప్పుడు చేయలేదు?
అది ఒక ఇంటర్వ్యూలో ఒక అతను అడిగారు, ఇంకా అక్కడి నుంచి అది యాటిట్యూడ్ మారింది. మొన్న ఒక అతను ఎవరో వచ్చి పిలిచి పరిచయం చేశారు. నమస్తే అండి అన్న, షార్ట్ ఫిల్మ్ చేస్తుంటావా, భోజనంకి వెళ్తారా, పెడతాం భోజనం పెడతాం ఉంటా. ఏం రియాక్ట్ అవ్వాలి ఆయనకి?
రాను రాను చేస్తున్నప్పుడు ఎలా పడితే అలా చేస్తున్నారు, చిల్లర కంటెంట్ చేస్తున్నారు.
నువ్వు ఎక్కడి నుంచి అన్న అన్ని ఎపిసోడ్లు ఎవరైనా తీసుకో, నేనైనా సరే ఎక్కడి నుండి తీసుకొస్తాను. రెడ్డి గారి క్యారెక్టర్ చేసినామని ఏదో బ్రాండ్ ప్రమోషన్ చేశాడు ఆయన, ఏదో షాపింగ్ మాల్ ఎంతో 5,000 10,000 ఇస్తారు పాపం. దాని కింద కమెంట్ చూసి నీ మీద గౌరవం ఉండేది ఇలాంటి షోరూమ్ని ప్రమోట్ చేయడం వల్ల నీ మీద ఉన్న గౌరవం పోయింది. ఎవరు తిండి మేడం వీళ్ళు ఇస్తారు ఫ్రీగా, యూట్యూబ్లో చూస్తున్నావు కాక నువ్వు పే చేయట్లా.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న గెస్ట్ ప్రసాద్ బెహరా. ఈ పాటికి మీరు ప్రోమో చూసుంటే మీకు అంతా అర్థమైపోయి ఉంటుంది. వెబ్ సిరీస్లో అండ్ ఈ మధ్య సినిమాల్లో మనందరినీ ఎంటర్టైన్ చేస్తూ జనాల్లో అందరు మంచిగా కనిపిస్తూ ఉన్న ప్రసాద్ బెహరాతో మాట్లాడదామని అనుకున్నా. అంటే నేను ఎప్పటి నుంచో ట్రై చేసా, ఒకసారి మాట్లాడాలి, మాటలు బాగున్నాయి, కొంచెం మోటివేటెడ్గా ఉన్నాయి, మంచిగా మాట్లాడుతూ ఉంటాడు. లైక్ ఇప్పుడు నేను కూడా కొంచెం తెలియని విషయాలు నాకు తెలియని తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. అతను చెప్తారో లేదో మరి ఆయన ఇదే ఉంటుంది. బ్రో, నా షో పేరు నో ఫిల్టర్ విత్ శివ.
అయ్యో,
ఫిల్టర్స్ లేక
ఈ టైటిల్ ముందు తెలియదు నాకు. ఓకే ఫైన్.
అలా ఏం లేదు, చాలా క్యాజువల్గా ఉంటుంది.
Bro actually Prasad Behara తెలుగువాడేనా?
తెలుగు బేసిక్గా అంటే మా బెహరాస్ కానీ లేకపోతే పాత్రోస్ వీళ్ళంతా వైజాగ్లో ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అప్పట్లో వైజాగ్ ఒరిస్సా ఉండేది. వైజాగ్ సింహాచలం అదంతా ఒరిస్సా ఉండేది.
అవును. అటువైపు. అవును.
మీకు సింహాచలంలో వచ్చే వాళ్ళంతా కూడా ఒరియా వాళ్ళు ఎక్కువ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడైతే ఒరియా ఒరిస్సా అండ్ ఆంధ్ర విడిపోయిందో అప్పుడు ఇక్కడ ఉండిపోయారు వీళ్ళంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లా వచ్చిన క్యాస్ట్ అని అనుకుంటున్నా, అట్లా ఉండిపోయింది అది. ఆ బెహరా అట్లా ఉండిపోయింది.
అలా ఎవరైనా
ఇక్కడ బెహరా వేరు, మళ్ళీ ఒరిస్సాలో ఉండే బెహరా వేరు.
అడిగారా ఎవరైనా? ఈ తెలుగేనా?
ఎవరైనా రేర్గా బెహరా అంటే మీరు ఆంధ్రానండి ఒరిస్సా అని అడుగుతారు.
ఆంధ్రానా అంటే? ఆ!
బట్ ఫోర్ ఫాదర్స్ నుంచి ఆంధ్ర.
ఒరిస్సా. సక్సెస్‌ని ఎలా ఎంజాయ్ చేస్తున్నావు బ్రో?
ఇందాకే తిట్టుకున్నా దీని గురించి. చాలా చాలా బాగుంది శివ. యాక్చువల్గా దేవుడిచ్చిన వరం, ప్రేక్షకులు ఇచ్చిన ఆశీర్వాదంగా ఫీల్ అవుతుంది.
<laughs>
అంటే అదే ఫస్ట్ ఇయర్కి వచ్చినంత నాకు ఎందుకో
యాక్చువల్లీ చెప్తా. ఎలా ఎలా నచ్చదా?
అంటే ఎలా అనిపించింది మీకు?
హ్మ్. ఆ!
అంటే ఇలా అల్లరి నరేష్ గారి సినిమా ఎలా అనిపించడం ఏంటి?
హ్మ్. ఆ!
జనరల్గా మీకు ఒక ఏదో ఒక ఫీల్ వస్తుంది, ఎస్ ఇప్పుడు నాకు ఇలా అనిపిస్తుంది అని.
హ్మ్. ఎలా అనిపిస్తుంది?
అప్పుడు మనం నోటీస్ చేయము.
ఆ!
అట్లా అది రెగ్యులర్ క్వశ్చన్ అయిపోయింది అది.
ఆ!
అందుకే ఎంట్రీ అవ్వడం కూడా భయపడుతున్నా.
<laughs> ఆ!
ఇందాక ఒక ఆవిడ ఫోన్ చేశారు పాపం, చూడండి ఆవిడ ఒక 3 మంత్స్ నుంచి ఫాలో అప్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా తట్టుకో అవాయిడ్ చేస్తూనే ఉన్నా. ఇందాక వస్తుంటే ఫోన్, రాత్రి 2 గంటలకు వచ్చానమ్మా, నాకు 2 నుంచి ఉదయం 5 దాకా ఖాళీ ఉంటుంది, ఆ 2 నుంచి 3 మీరు తీసుకోండి, నాకు 3 గంటలకు ఇంటికి పంపించేయండి, ఆ 3 వరకు మీరు ఎంటర్ చేసుకుని ఉంటే అర్థమైంది సార్, ఉంటాను సార్ నేను పెట్టేస్తాను.
హ్మ్. ఆ!
ఇప్పుడు మీడియాలో ప్రసాద్ రాత్రి 2కి రమ్మన్నాడు, అమ్మాయి లేకపోతే ఎందుకు వచ్చిన కూడా.
ఆ! కాదు బ్రో. మీరు నార్మల్‌గా రీసెంట్‌గా అంటే ఇంతకుముందు గత ఒక వన్ ఇయర్ బ్యాక్ ఈ 2023లో 3 నుంచి 24 వరకు నాకు తెలిసి ప్రసాద్ గారు చాలా తక్కువ ఇంటర్వ్యూస్ ఇవ్వడం, తక్కువ ఇంటరాక్షన్ అయింది. రీసెంట్ టైమ్స్‌లో ఎక్కువ పబ్లిక్‌లోకి రావడం, లైక్ ఇంటర్వ్యూల పరంగా గాని, పర్సనల్ లైఫ్‌ని షేర్ చేసుకోవడం ఎందుకు సడెన్‌గా?
రీసెంట్గా డివర్స్ అయింది.
<laughs>
అంతకుముందు సెపరేట్ అంట కదా, అవి ఇలా వచ్చేవి.
ఆ!
వద్దు తెలిసి కూడా చాలామంది మీరు మీ వైఫ్ రావచ్చు కదా ఇంటర్వ్యూకి అని అడుగుతారు.
హ్మ్. అవును.
తెలిసి ఒక పర్సన్ అడిగితే నాకు చాలా బాధ అనిపించింది, ఓకే వీళ్ళు కెలుపుతున్నారు నన్ను అని. కొందరు వచ్చి ఇప్పుడు ఎన్బి ఒరిజినల్స్లో ఇచ్చాను, కొన్ని కొన్ని మంచి ఇంటర్వ్యూస్ జరిగినాయి.
హ్మ్.
ఇప్పుడు లాజరెడ్డి అని లేకపోతే హర్షిని అని ఐటెంలో జరిగింది ఇంటర్వ్యూ.
హ్మ్. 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 అవును.
ఓకే బాగున్నాయి, కరెక్ట్గా ఉన్నాయి అనిపించింది, వ్యాలిడ్ క్వశ్చన్స్ ఉన్నాయిలే అనిపించింది.
హ్మ్.
మిగతా అన్నీ రొట్ట క్వశ్చన్స్ అడుగుతారు కూడా.
వాలిడ్ క్వెషన్స్ అంటే ఎలా ఉండాలి బ్రో?
అది అవునా అలా అనిపించిందా, అవునా అప్పుడు ఏం పెట్టారు మీకు, ఎందుకు దోశ కావాలని ఇడ్లీ కావాలి, నేను ఏం పెట్టాను, ఈ లేని పోని క్వశ్చన్స్ అన్ని అవి నాకు ఇంట్రెస్ట్ లేక వదిలేసాను.
హ్మ్. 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 ఇప్పుడు కొత్తగా ఏం జరుగుతుంది బ్రో నీ లైఫ్‌లో?
మెకానిక్ వెబ్ సిరీస్ జరుగుతుంది, సినిమాలు జరుగుతున్నాయి.
ఆ! ఆ! Personal life?
Personal life అది దానికి అంత అంటే ఒక డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి Shiva, I made myself busy. నేను ఖాళీ ఉండకూడదు ఇంకా అని ఫిక్స్ అయినా.
హ్మ్.
అది ఎలా ఉందంటే ఇప్పుడు నాకు ఖాళీ నిజంగా ఇవ్వట్లా.
హ్మ్.
అరే ఒక 2 రోజులు ఎక్కడికైనా వెళ్దామన్నా కూడా దొరకని పరిస్థితి.
హ్మ్. హ్మ్.
అది ఎంతసేపు మన చేతిలోనే ఉంటుంది, కమిట్మెంట్స్ ముందే ఇస్తున్నాం కదా, డేట్స్ అని అట్లా.
హ్మ్. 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 కమిటీ కుర్రాళ్ళు చూసాను బ్రో. పెద్దోడు రోలు చాలా మంచిగా యాక్టింగ్, మంచి అదే మంచి రోల్ పడింది. అదే ఇంకా మంచి ఆఫర్స్ వస్తాయి, ఇంకా మంచి మంచి సినిమాల్లో కనిపిస్తాడు అని అనుకున్నాం. మంచి ఇది ఉంది. దానివల్ల నీకు ఏమైనా యూజ్ అయిందా?
అయింది.
ఏ మంచి ఆఫర్లు వచ్చాయా?
అంటే బేసిక్గా ఒక కమీడియన్కి సీరియస్ పాత్ర రాదు, చాలా కష్టం రావడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ నాకు నేను బాగా ప్రొజెక్ట్ అయిన సినిమాయే ఒక సీరియస్ పాత్ర వచ్చింది.
హ్మ్.
కామెడీతో పాటు అంత సెంటిమెంట్ ఉండే పాత్ర.
హ్మ్.
అంటే ఫస్ట్ సినిమా కాదు, 12వ సినిమా 13వ సినిమా నాకు కామెడీ రోల్, కానీ కంప్లీట్గా ఉన్న సినిమా, నేను జనాలకు తెలిసిన సినిమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సినిమాతోనే అలాంటి పాత్ర పడడం నాకు అరే ఇది కమెడియనే కాదు యాక్టర్ కూడా, ఈ గుర్తింపు వచ్చింది.
హ్మ్. హ్మ్.
దీనివల్ల సినిమాలు పెరిగినాయి.
నిన్ను ఇప్పుడు కమెడియన్‌గా చూస్తారా జనాలు, ఆడియన్స్?
అరే ప్రసాద్ వచ్చి ప్రసాద్ నవ్విస్తారని చూస్తారు తప్ప ప్రసాద్ చాలా బాగా ఏడుస్తాడని అనుకోడు కదా, కమెడియన్గా చూస్తారు కదా.
యాక్టర్‌గా చూస్తారా? హ్మ్. ఆ! ఆ!
అది కొంచెం అది నాకు అసలు ఫస్ట్ నుంచి ఇష్టం లేని కామెడీ.
ఆ!
అంటే ఇష్టం లేదు అంటే ఏంటంటే దానికి ఒకదాని స్టిక్ అయిపోతావేమో అని.
హ్మ్.
ఇప్పుడు యాక్టర్ అన్నీ చేస్తారండి, కమెడియన్ అన్నీ చేయలేడు.
హ్మ్. హ్మ్.
ప్రాబ్లం అది. అంటే చేయలేడు అంటే అన్ని ఇవ్వరు.
కానీ మీరొచ్చింది సర్కాజము, లైక్ ఇలా జనాలు నవ్వించుకునే కదా ఆడియన్స్‌లోకొచ్చింది.
లేదు, మనం ముందు సీరియస్ చేసాం కానీ జనాల్లోకి వెళ్ళలేదు అది.
హ్మ్.
కమెడియన్ పక్కోడి మీద సెటైర్ వేస్తేనే జనాల్లోకి వెళ్ళింది. అబ్బా పీపుల్ వాంట్స్ కామెడీ ఓన్లీ అనిపించింది.
అనిపించింది.
దాని మీద లైవ్లీహుడ్ కోసం చేయడం తప్ప ఇది సక్సెస్ అది అట్లా ఏం స్టార్ట్ చేయాలి, అసలు హిట్ అవుతుందని అనుకోలేదు సార్, అసలు ఏమనుకోలే.
హ్మ్. ఆ! ఆ! అవును. నేను విన్నా అసలు. హిట్ అవుతదని అనుకోలేదు. అవును.
2000 ఇస్తారు ఎపిసోడ్కి, ఇంకొక 2000 పెంచుతారేమో అని చేశాను తప్ప.
హ్మ్. హ్మ్. ఇండస్ట్రీకి రావాలన్న ఉద్దేశంతోనే వచ్చావా?
16 ఏళ్ళు అయింది వచ్చి ఇండస్ట్రీకి రావాలి రావాలి.
అదే ఇండస్ట్రీకి రావాలనేనా? రావాలనే ఏదైనా చేయాలని. డైరెక్షన్ మీద అంటే లైక్ ఇప్పుడు మీరు కథ రాస్తుంటారు, డైలాగ్స్ రాస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరు ఒక మంచిగా లైక్ ఇలా ఒక కామెడీ కాకుండా ఈ సెటైర్ ఇదే కాకుండా ఇంకా వేరే ప్రసాద్ బెహరాని ఎప్పుడైనా చూపించుకోవాలి, ఇలా రాస్తే జనాల్లోకి వెళ్తారు అని ఎప్పుడు అనుకోలేదా బ్రో?
అట్లా రాసుకున్నాను.
హ్మ్.
రాసుకున్న తర్వాత ఏమవుతుందంటే ఫస్ట్ సినిమా నేను ఇప్పుడు ఎంతో డైరెక్ట్ చేయలేదు సినిమా.
హ్మ్.
డైరెక్ట్ చేస్తే నన్ను నేను పెట్టుకొని డైరెక్ట్ చేస్తే అంతమంది ప్రొడ్యూసర్లు ముందుకు వస్తారు అని ఒక పాయింట్ దగ్గర అయిపోయాను నేను.
హ్మ్. హ్మ్.
ఇది జరిగింది కూడా, నువ్వు డైరెక్ట్ చేయి బాగుంది, కథ బాగుంది వెళ్ళిపో, బట్ వేరే యాక్టర్కి వెళ్దాము, you can't manage, రెండు ఒకేసారి నువ్వు మేనేజ్ చేయలేవు అనిపించింది.
హ్మ్. పెద్దోళ్ళు మేనేజ్ చేయలేవు.
వాళ్ళే చెప్పారు, ఇద్దరు నువ్వు యాక్టింగ్ డైరెక్షన్ రెండు మేనేజ్ చేయలేవు, ఒకటే చెయ్యి అన్నారు.
హ్మ్.
సర్లే ప్రస్తుతానికి యాక్టింగ్ బాగానే ఉంది కదా, ఏం లేదు, దేని మీద కోపడలేము.
కోపం వచ్చిందా? కోపం ఎక్కువ అని విన్నాను కదా!
అంటే కోపం అంటే వర్క్లో ఎక్కువ వస్తుంది.
హ్మ్.
సరిగ్గా చేయకపోతే నువ్వు చూసే షార్ట్ ఫిల్మ్ హీరోయిన్స్ని బాగా ఫాలోయింగ్ ఉన్న ఇన్ఫ్లుయెన్స్ని చూసావు, ఎందుకు రమ్మంటే రెండుకి వస్తారు,
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఫోన్లోనే ఉంటారు, ప్రాక్టీస్ ఉండదు, అందరికీ ఫేమ్ వచ్చేయాలి, అందరూ పాన్ ఇండియా స్టార్స్ అయిపోవాలి, అందరికీ క్రోర్స్ రెమ్యూనరేషన్ కావాలి.
హ్మ్. హ్మ్.
నాకు అది నచ్చదు. నువ్వు ఎప్పుడైతే వచ్చావో నువ్వు కెమెరాకి సరెండర్ అవ్వాలి.
హ్మ్.
చాలా తక్కువ మంది అవుతారు. ఆ డైలాగ్ ఏంటి అని మనసు సంగ నాకు ఉదయం నుంచి వచ్చి అది అడుగుతాను నేను, ముఖం మీద అనేస్తాను.
ఆ! ఉన్నారా బ్రో అలా ఇన్‌ఫ్లుయెన్సర్స్?
అవి ఇప్పటికీ ఉన్నారు, అందరూ ఉన్నారు ఆల్మోస్ట్.
హ్మ్.
మీకు అందుకే షార్ట్ ఫిల్మ్స్ చేసిన వాళ్ళలో కూడా సక్సెస్ రేట్ చాలా తక్కువ మందికి ఉంది, అందరూ వెళ్ళిపోవట్లేదు.
హ్మ్. అందరూ ఎళ్ళట్లేదు. అవును.
అందగత్తెలు ఉన్నారు, బాగా చేసిన వాళ్ళు ఉన్నారు, మరి అందరూ ఎందుకు రావట్లేదు?
హ్మ్. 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 హ్మ్.
కారణం.
హ్మ్.